హలో గాయ్స్, ఇప్పుడు సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. సమ్మర్కి మనం చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకునే డెజర్ట్ ఏంటి అంటే ఫ్రూట్ కస్టర్డ్ అండి. అంతేకాదు ఇప్పుడు మనకి రంజాన్ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు రంజాన్ మాసంలో చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇఫ్తియార్కి ఫ్రూట్ డెజర్ట్ని ఎలా చేసుకోవాలో అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా కొత్తగా మన వీడియో ఎవరైనా చూసే వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి గైస్. ఇప్పుడు ఈ సింపుల్గా చేసుకునే ఫ్రూట్ కస్టర్డ్ని ఎలా చేయాలో అయితే చూపిస్తాను. నా స్టైల్లో నేను చేసింది మీతో అయితే షేర్ చేశానండి. ఇప్పుడు ముందుగా వచ్చేసి ఒక చిన్న బౌల్లోకి నార్మల్ మిల్క్ అయితే తీసుకోవాలండి. ఇది మిల్క్ని నేను ఆల్రెడీ బాయిల్ చేసి నార్మల్గా రూమ్ టెంపరేచర్కి అయితే ఉందండి. దీంట్లోకి ఒక 2 స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ని అయితే తీసుకోవాలి. ఎనీ బ్రాండ్ ఏదైనా పర్లేదు, ఏ బ్రాండ్ అయినా. కస్టర్డ్ పౌడర్ని వేసుకొని లమ్స్ లేకుండా బాగా అయితే కలిపేసుకోండి. చూడండి, ఈ విధంగా మనము ఈ మిల్క్లో ఈ కస్టర్డ్ పౌడర్ని బాగా స్మూత్గా అయితే అదే లమ్స్ లేకుండా మొత్తం బాగా కలుపుకోవాలండి. కలుపుకుని ఆ బౌల్ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నెక్స్ట్ వేరొక బౌల్లోకి 1 లీటర్ పాలను అయితే వేసుకోవాలి. ఈ పాలను స్టవ్ మీద పెట్టేసి బాగా అయితే మరిగించుకోవాలండి. ఒక 3 నిమిషాలు మరిగిన తర్వాత దీంట్లో ఒక కప్పు వరకు చక్కెరని అయితే వేసుకోవాలి. చక్కెర కూడా వేసుకొని చక్కెరను కూడా బాగా మెల్ట్ అయ్యేంత వరకు బాగా అయితే మరిగించుకోండి ఈ పాలను. చూడండి, ఈ విధంగా ఒక 3-4 నిమిషాలు అనేది పాలు మరిగిన తర్వాత నెక్స్ట్ మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్ని మిల్క్లో వేసుకొని అది ఆ మిల్క్తో సహా మొత్తం ఈ విధంగా ఈ పాలలోకి వేసుకొని బాగా అయితే కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకు మంచిగా అయితే బాయిల్ అవుతుంది కదా మిల్క్ అనేది. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు ఏంటి అంటే ఈ మిల్క్ అనేది కొంచెం థిక్నెస్ అయితే వస్తుందండి. చూడండి, ఈ విధంగా కొంచెం థిక్గా అయితే ఉంటుంది. ఇలాగే ఒక 5-6 నిమిషాల వరకు బాగా అయితే బాయిల్ చేసుకోవాలని పాలని. చూడండి, ఇలా థిక్గా అయితే తయారవుతుంది. ఇంకా ఎక్కువగా థిక్నెస్ కావాలి అంటే ఒక 10 నిమిషాలు బాయిల్ చేస్తే సరిపోతుందండి. నేను మరీ ఎంత థిక్గా అవసరం లేదని చెప్పేసి ఒక 5 నిమిషాలు వచ్చేసి బాయిల్ చేసేసి పక్కన పెట్టేశాను, స్టవ్ ఆఫ్ చేసేసి. నెక్స్ట్ ఇక్కడ ఫ్రూట్స్ని అయితే కట్ చేసుకున్నానండి. యాపిల్ పీసెస్ అయితే తీసుకున్నాను and green grapes and black grapes కొన్ని, ఒకటి వచ్చేసి దానిమ్మ గింజలు అయితే ఒక ఫ్రూట్ అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ ఒక బనానా తీసుకున్నాను అండ్ కొన్ని డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకొని పెట్టుకున్నాను. అంటే బాదం, జీడిపప్పు ఇవి రెండు కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, మనకు ఈ పాలు అనేవి మంచిగా అయితే చల్లారిపోయింది. ఇలా చల్లారిపోయిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రూట్స్ అనేవి, అవి వేసుకోవాలండి. హీట్గా ఉన్నప్పుడు, అదే వేడిగా ఉన్నప్పుడు అసలు వేసుకోకండి. మొత్తం బాగా చల్లారిన తర్వాతనే పాలల్లోకి ఈ ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి.
చూడండి, మంచిగా వచ్చేసి మొత్తము ఆ ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసుకున్న తర్వాత బాగా అయితే కలుపుకోవాలండి. దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలండి. మీరు డ్రై ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చండి. బాదమైనా తీసుకోవచ్చు, జీడిపప్పు, మన ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. అండ్ ఫ్రూట్స్ కూడా అండి మన ఇష్టం, మన చాయిస్, మన దగ్గర ఉన్న ఫ్రూట్స్ని ఏదైనా వేసుకోవచ్చు. వాటర్ మిలన్ వేసుకోవచ్చు, పపాయ ఏదైనా వేసుకోవచ్చు అండి. నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ ఇవి వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత మనకు మంచిగా అయితే చల్లారిపోతుందండి. చల్లారిపోయిన తర్వాత హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. నేను ఇఫ్తియార్ కోసం వచ్చేసి ఫ్రూట్ కస్టర్డ్ అయితే చాలా సింపుల్గా అయితే తయారు చేసుకున్నాను. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి. ఇంకా ఇలాంటి సింపుల్ రెసిపీస్తో మళ్ళీ మీతో ఏదైనా చేసినప్పుడు షేర్ చేస్తూ ఉంటానండి. నా ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి గైస్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Bye.